Hi viewers, welcome back my channel Sadhanatone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారా? మీతో బాగుండి మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈ రోజు అంతా కూడా నాకు చాలా బాగా నడిచిందండి, అదే మీకు షేర్ చేయబోతున్నాను. ఈ రోజు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసేయండి. అన్ని రోజులు ఒకేలాగా నడుస్తాయని అనుకుంటూ ఉంటాం, అంతా మామూలే కదా అని, కానీ కాదండి. ప్రతిరోజు ఏదో ఒక స్పెషల్ అనేది ఉంటూ ఉంటుందన్నమాట. అది మనం గ్రహించాలంతే. ఈరోజు గణేశ్వరుడికి ఒకసారి నమస్కారం చేసేసుకుందాము, గురువు గారికి కూడా. గణపతి గణపతి మనవాడు, చటంత చెవులు కలవాడు, శంకర తనయుడు మనవాడు, వంకర తుండము కలవాడు, గణపతి గణపతి మనవాడు. ఇంకా వంటింట్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక్కసారి నమస్కారం చేసేసుకొని చక్కగా స్వామికి. ఇవాళ ఏంటంటే వడియాల కూర అయితే చేసేసానండి, పులుసు బెల్లం పెట్టేసి ఇంకా పెసరపప్పు వేసి పప్పుచారులాగా అయితే పెట్టేసాను అనమాట. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలు రెడీ అయిపోయి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళడమే. రెడీ అయితే అయిపోయారు. వాళ్ళు నేను దింపేసి వస్తారు కిందకి, నేను పైనుంచే చూస్తూ ఉంటాను అనమాట. కిందకైతే వెళ్ళను, ఒక్కొక్కసారి పని అవ్వదని చెప్పేసి. ఇదండి మా అపార్ట్మెంట్ అనమాట. ఆ కిటికీలోంచి చూస్తే నాకు ఈ బస్సు అయితే కనబడుతూ ఉంటుంది, పిల్లలు కూడా కనబడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి సాయంత్రం పూట అక్కడి నుంచే చూస్తూ ఉంటా పిల్లలు వచ్చేది రాంది అన్నది. టూ ఇయర్స్ నుంచి బస్సే రావట్లేదండి. పాపం జీనిమిల్లు వెళ్ళి ఎక్కిస్తూ ఉండేవాళ్ళు కదా ఈయన. ఇదిగోండి ఈ సంవత్సరమే వస్తుందనమాట. మా సందు చివరే చక్కగా ఇక్కడ బస్సు ఆగుతుంది. ముందే ఉంటారు, అయినా పిల్లలు వెళ్ళి ఎక్కేస్తున్నారు. రాత్రి బాగా వాన పడిందండి, అందుకే రోడ్లన్నీ కూడా తడుస్తున్నాయన్నమాట. స్కూల్ డ్రెస్సులు ఆరతాయో ఆరవో అనుకున్నాను, పాపం బాగానే ఆరిపోయాయి స్కూల్ డ్రెస్సులు. ఇదండి ఇటువైపు నుంచి చూస్తే ఆ చివరన్నమాట కిటికీ ఉండేది ఎప్పుడు. ఆ మూలకెళ్ళి చూడాలి.
మా ఫ్లోర్లో మొత్తం మూడో ఎన్నో ఉంటాయి. ఇదిగోండి ఇలా పిల్లల్ని ఎక్కించి వచ్చేసేసరికి టైము సెవెన్ ఫిఫ్టీన్ అలా అయితే అవుతుంది. రోజు అంతే, లేకపోతే ఒక్కొక్కసారి సెవెన్కే వచ్చేస్తుంది బస్సు. వాన పడితే కనుక మా సందంతా ఇలాగే ఉంటుందండి. అసలు వాటర్ అనమాట మొత్తం కారిపోతూ ఉంటాయి. ఇదిగోండి సెవెన్ ఫిఫ్టీన్ అయితే అయ్యింది. సరే ఈ నెక్కిచ్చి వచ్చేసిన తర్వాత ఒక్క చుక్క కాఫీ తాగేస్తాం. ఎడుంబావేగా అయింది, ఎనిమిదిన్నరకి టిఫిన్ చేస్తాం అనమాట. అందుకని చెప్పేసి ఒక్క చుక్క కాఫీ తాగేసి ఇడ్లీ అయితే వేసాను ఈరోజు. సరే శనగ చట్నీ కారపొడి వేసుకొని టిఫిన్ అయితే చేసేస్తాము. తర్వాత పదకొండింటి దగ్గర నుంచి కెమ్లాయిట్స్కి అయితే వెళ్ళారండి. చిన్న ఫంక్షన్ ఉందంటే. ఆ రోజు ఏమైందంటే పద్మజ గారని మా సార్ వాళ్ళ కొలీగ్ అనమాట, చాలా మంచి పరిచయం, మంచి ఫ్రెండు. ఆవిడ పిల్లల చదువు కోసం విజయవాడ అయితే వెళ్తున్నారనమాట. విజయవాడ ఆఫీస్లో అయితే జాయిన్ అవుతున్నారు. చిన్న వేడుకలాగా అయితే చేసామన్నమాట ఆవిడికి అందరం కలిసి. చక్కగా చీర బొట్టు గాజులు అలా ఇచ్చేసి పాపం చాలా బాధపడ్డారు ఆవిడ మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళేందుకు. మాకు అనిపించింది ఆవిడ లేని లోటు అలా ఉంటుందని చెప్పేసి. సరదాగా ఉండేవాళ్ళు చక్కగా. ఏదన్నా ఫంక్షన్ అంటే ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం అవన్నీ కూడా ఆవిడే చూస్తూ ఉండేవాళ్ళు అనమాట. తప్పదండి, చదువుల కోసం పిల్లల భవిష్యత్తే కదా ముందు మెయిన్ మనకు కావాల్సింది అని అయితే ఆవిడ అన్నారు. నేను కూడా వెళ్ళాను. పాపం ఎంత బాధపడ్డారో, మాకు చాలా బాధ వేసేసింది. నిజంగానే కదండి, చదువుకునే టైంలో కనుక మనం ఫేర్వెల్ పార్టీ అప్పుడు ఎలా బాధపడుతూ ఉంటామో అలా ఆ సిచ్యువేషన్ అయితే నాకు గుర్తొచ్చిందనమాట.
ఆ ప్రోగ్రాం నుంచి.
నుంచి వచ్చేసరికి నాలుగైతే అయ్యిందండి. అక్కడి నుంచి నేను మా పిల్లలకి చిన్న చిన్న డబ్బాలు స్నాక్స్ బాక్స్ తీసుకుందామని అనుకున్నాను కదా, మొన్న చెప్పాను. అందుకని షాప్కి అయితే వచ్చేసాను అనమాట. ఒక్కొక్కటి ఎనభై రూపాయలు చెప్పారు ఇక్కడ. సరే ఒక నాలుగు బాక్సులు అయితే తీసుకున్నాను. పులుసు చారు పోసుకునేందుకు. ఇదిగోండి మోదకాలో ఏదో అంటారు కదా, ఈ మోల్డ్ చాలా బాగుంది. వీటిపైన స్టిక్కర్స్ అయితే ఉన్నాయి కదండి. ఇంటికి తీసుకొచ్చేసిన తర్వాత వీటిని ఏంటంటే వేడి చేస్తే పోతుంది. మనం చాకుతో గిరినా బ్లేడ్తో లాగినా దేనితో లాగినా సరే అవి గమ్ములాగా పట్టేసి ఉంటాయి అన్నమాట. వాటి బాక్సుల పైన పేర్లు కూడా రాయించానండి, మనస్విని షణ్ముఖ్ అని చెప్పేసి. ఇదిగోండి ఇలా జత అనమాట. ఎందుకనంటే ఒకటి పులుసు పోసి పంపించవచ్చు, ఒక దాంట్లో స్నాక్స్ ఏమన్నా వేయచ్చు అని చెప్పేసి. ఇలాగా స్క్రూ ఉంది, స్క్రూ ఉన్నవైతే త్వరగా పాడవని అయితే అంటున్నారు, ఇంక అందుకనే అవైతే తీసుకున్నాను అనమాట. మామూలు బాక్సులు అండి పగిలిపోతున్నాయి, చాలా చిన్న చిన్న బాక్సులు చాలా ఉన్నాయి. అవన్నీ మూతలు బీటిచ్చేసి పాపం తీసుకోవడం వాళ్ళకి కష్టంగా ఉంటుంది, అందుకని చెప్పేసి ఇలా స్టిక్కర్స్ని ఒక్కసారి వేడి చేసేది, ఇలా గీరుతున్నా రాదనమాట. అందుకని చెప్పేసి ఒక్కసారి వేడి చేసామనుకోండి ఆ స్టిక్కర్ అనేది బయటకు వచ్చేస్తుంది.
మనకి ఏవైనా అంతే, ప్లేట్ల పైన కానీ ఏమన్నా కొత్త కొత్తవి కొనుక్కున్నాం అనుకోండి, వాటిని వేడి చేసి ఇలా గీరితే త్వరగా వచ్చేస్తుంది అనమాట. గమ్ము కూడా శుభ్రంగా కనబడదు అసలు గమ్ము కూడా. పిల్లలకి స్పెషల్ రూమ్ ఇవ్వటం అనేది మంచిది కాదు, కానీ చదువుకోవడానికి మాత్రం ప్రైవసీ రూమ్ అనేది కంపల్సరీగా ఉండాలండి. ఇలా అయితే నడుస్తూ ఉంది ఇంట్లో. మా పిల్లలు ఎప్పుడు హోంవర్కులు చేసుకోవాలన్నా తెలుసు కదండి మీకు, ప్రతి వ్లాగ్లో కూడా షేర్ చేస్తూ ఉన్నాను. కొన్ని వ్లాగ్స్లో ఇలా హాల్లో కూర్చొని హోంవర్క్ చేసుకోవాల్సి వస్తుంది కదండి. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్లోకి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. చూస్తున్నారు కదా రూమ్ అంతా ఎలా ఉందో. ఈ రూముని ఇప్పుడు మనం ఖాళీ చేసేద్దాము. పిల్లలు చదువుకునేందుకు వీలుగా చేయాలన్నమాట వీటి మొత్తాన్ని. ఎందుకనంటే వాళ్ళు రోజు కూడా ఇక్కడ కూర్చొని చదువుకుంటారు కదండి, మీరు చూస్తూ ఉంటారు. హాల్లోనే ఎవరన్నా వచ్చినా ఇబ్బందిగా ఉంటుంది. ఉంది కదా ఇంకో రూము ఎలాగో, ఈ రూమునైతే ఈ మంచాలు ఇవి తీసేసి సర్దేద్దాము, చూద్దాం ఎలా కుదురుతుంది అన్నది. పిల్లలు చదువుకోవడానికి మాత్రం ఒక రూమ్ అంటూ ఒక ప్లేస్ అంటూ ఉండాలండి కంపల్సరీగా. పనమ్మాయి వచ్చి వెళ్ళిపోయింది. అంట్లన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి కడిగినవి, లోపల పెట్టేసుకుందాం వంటింట్లో. ముందుగా విడిగా ఉన్న సామాన్లన్నింటినీ కూడా క్లీన్ చేసేసుకుందామండి. తర్వాత ఆ మంచాలు తీసేద్దాం. మీరు చెప్తే నమ్మరు, మంచం కింద ఎన్ని వస్తువులు ఉన్నాయో. మాకు ఫస్ట్ బెడ్రూమ్లో అయితే ఉండదన్నమాట, సెకండ్ బెడ్రూమ్లో అయితే ఉంటాయి. మీ రూమ్లో ఎలా ఉంటాయి ఇదిగోండి, పరుపుల కింద కవర్లు, ఇలాగా అనేకం కావలసినవన్నీ పరుపు కిందకు తోసేయడమే, మంచం కిందకు తోసేయడమే. వాటన్నిటిని తీసేసి ఇప్పుడు క్లీన్ చేసేద్దాము. మొత్తం సర్దిన తర్వాత ఎలా ఉంటుందో. మొత్తం టూ అవర్స్ అయితే పట్టిందండి. దీనికోసం టూ అవర్స్ కేటాయించాల్సి వచ్చింది ఇలా నీట్గా సర్దేందుకు. ఈ దుప్పట్లన్నీ కూడా ఇంకా ఇచ్చేద్దాం ఎవరికన్నా అని చెప్పి పక్కన పెట్టి ఉంచేసాను. దిళ్ళు దుప్పట్లు. పిల్లల సైకాలజీ తెలిసిన వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళు చెప్తున్నారనమాట, పిల్లలకి స్పెషల్ రూమ్ అంటూ ఇవ్వద్దు పడుకునేటప్పుడు కానీ, వాళ్ళకంటూ వాళ్ళకి కొద్దిగా ఊహొచ్చే అంతవరకు. ఎందుకనంటే ఇప్పుడు ఫోన్లకి అలర్ట్ అయిపోతున్నారు, ఏం చూస్తున్నారో తెలియట్లా, ఏం చేస్తున్నారో తెలియట్లేదు. ప్రపంచం మొత్తం కూడా ఫోన్లోనే ఉంటుంది కదండి. ఇప్పుడు పిల్లల రూము అనే పేరే కానీ చదువుకోవడానికి మాత్రమే ఈ రూమ్ని ఎక్కువగా ఉపయోగిస్తారండి, అంతే. మంచాలు అవి పైకి పెట్టేసి బీరువా యువతలకు జరిపి ఇలా అయితే సర్దేసి ఉంచాం. ఈ మధ్యలో కూర్చొని అయితే చక్కగా చదువుకోవచ్చు కదా పిల్లలు అని చెప్పేసి ఇంత ప్లేస్ అయితే వచ్చింది. మా అమ్మాయివి టెడ్డీ బేర్లు చాలా ఉన్నాయండి, అవన్నీ మిషన్ దగ్గర అయితే వాటి కింద అయితే పెట్టేశాను. ఇదిగోండి చదువుకునేటప్పుడు ఇలా అయితే ఫ్రీగా ఉందన్నమాట.
లెసన్ నెంబర్ ఏంటి? Read lesson number one, కవి పరిచయం ఒకటి. రేపు అప్ చెప్పాలి. పార్ట్ వన్ హిందీ ఏంటి?
మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.
Part one read and write five six question answers one type.
ఒక లైక్ అయితే ఇచ్చేయండి వీడియోకి. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసింది.
English read lesson number one text book for ఒకటి.
ఇదే వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇవన్నీ రేపు అప్ చెప్పినా చదువుకుంటారా?
Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట.
వచ్చినా రాకపోయినా సరే రాసినప్పుడు నాకు రాసా.
Keep smiling.